ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నిన్ను ఏడిపించే వాళ్ళకి నేను సమాధానం చెబుతాను. అది ఎలానో ఒక్కసారి ఇది వినుబిడ్డా, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు. కానీ నువ్వు ఎంతో నిజాయితీగా ఉన్నావు కదా, అది నాకు కూడా తెలుసమ్మా. ఎవరికీ నువ్వు హాని తలపెట్టకుండా, ఎవరిని సాయం కోరకుండా నీ జీవితాన్ని నువ్వు మంచిగా న్యాయంగా జీవిస్తున్నావు. కానీ నీ చుట్టూ ఉన్నవాళ్ళు అలా లేరు కదా. అదే కదా నీ బాధ. నిన్ను ఎగతాళి చేసి వారు నవ్వుకుంటున్నారు. ఇక అక్కడితో కూడా ఆగకుండా వాళ్ళ సూటిపోటి మాటలతో నిన్ను బాధ పెడుతున్నారు కదా. దిగులు పడకమ్మా. ఒక దెబ్బ తగిలితే దాన్ని ఓర్చుకోవచ్చు. కానీ మాటలతో, సూటిపోటి మాటలతో నిన్ను ఇంకా ఇంకా హింసిస్తున్నారు. కాకుల్లా పొడుచుకుని తింటున్నారు కదా. మరి అది ఎవరో కాదు, నీ వాళ్లే, నువ్వు బాగా నమ్మిన వాళ్లే, నీ బంధువులే కదా. దిగులు పడకు బిడ్డా. వారి మాటలు మండే నిప్పుల్లా నిన్ను కాల్చేస్తున్నాయా? ఆ వేడికి నువ్వు తట్టుకోలేక నా ఒడిలోకొస్తున్నావు కదా. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ బాధలన్నిటికీ పరిష్కారం చూపుతాను. నా బిడ్డ అందరినీ నవ్విస్తూ అందరితో స్నేహంగా ఉంటుంది. అలాంటి నీకు నీ చుట్టూ ఉన్న కొందరు నీకు పెట్టే బాధ నిన్ను బండరాయిలా మార్చేస్తుంది. ఎదుటివారు నీ ప్రేమని చిన్నచూపు చూస్తున్నారని బాధపడకమ్మా. నీ శక్తిని నువ్వే కోల్పోతున్నావు. ఆ సమయంలో కూడా నువ్వు కోపం తెచ్చుకోకుండా నీ బాధని కన్నీటి రూపంలో బయటకు వదిలేస్తున్నావు. ఎవరి మీద కూడా నువ్వు కొంచెం కూడా కోపం తెచ్చుకోవడం లేదు. నీ గురించి తలుచుకొని తలుచుకొని దిగులుతో ఎందుకు తల్లి బాధపడుతున్నావు? మిగతా వారికి నీ బాధని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నీ కన్నీటికి కారణమైన ప్రతి ఒక్కరికి నేను శిక్ష వేస్తాను. వారికి సరైన బుద్ధి చెప్తాను. నేను వారికి వేసే శిక్ష వల్ల వారు చేసిన తప్పేంటో వాళ్ళు తెలుసుకునేలా చేస్తాను. నా బిడ్డ మంచి మనసు ఏంటో వాళ్లకు తెలియజేస్తానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డా. ఒక్కటి చెబుతాను విను. ఒక్కసారి కింద పడేసిన నీటిని మళ్ళీ తీసుకోలేము కదా. అలానే మాట్లాడిన మాటలను కూడా తీసుకోలేమమ్మా. వారు నిన్ను తిట్టిన మాటలకు ప్రాయశ్చిత్త పడేలా నేను చేస్తాను. నిన్ను ఏడిపించే వారిని నీ బాబాకి అప్పగించు. నువ్వు అస్సలు కోపం తెచ్చుకోకు. వారి గురించి నువ్వు పట్టించుకోవద్దు బిడ్డా.
జరిగిన దాన్ని తలుచుకుంటూ కాలాన్ని వృధా చేయకు. కాలం అనేది ఎంతో విలువైనదమ్మా. జరిగిపోయిన సంఘటనలను ఒక పాఠంలా నేర్చుకో. నీకు అన్యాయం చేసిన వాళ్ళు, ద్రోహం చేసిన వాళ్ళు కూడా నా బిడ్డలే కదా. వారిని నేను మరీ కఠినంగా ఎలా శిక్షించగలను చెప్పు. మరి ఏంటి బాబా, వాళ్ళని అలానే వదిలేస్తారా అని అడుగుతున్నావా? లేదు తల్లి, వారి వారి కర్మలన్నీ తొలగిపోయాక నేను వారికి అన్నీ అర్థమయ్యేలా చేస్తాను. నా బిడ్డలను బాధ పెట్టిన వాళ్ళకి తప్పకుండా శిక్ష వేస్తాను. ఒక్కటి చెప్పనామ్మా, చేతులతో చేసే పాపాల కన్నా మాటలతో బాధ పెట్టే మాటలకే ఎక్కువగా పాపం చేకూరుతుంది. ఎవరైతే ఇతరులను బాధలతో ఎక్కువగా మాటలతో బాధ పెడతారో వాళ్ళు తప్పకుండా ఏదో ఒకరోజు శిక్ష అనుభవిస్తారు. నువ్వు ఇక భయపడకు బిడ్డా. ప్రతి ఒక్కరి ఆటలన్నీ నేను కట్టిస్తాను. వారు చేసిన తప్పులు తెలుసుకునే కాలం వచ్చేసింది. కాస్త ఓపికతో ఉండమ్మా. అన్నీ నీ కళ్ళతో నువ్వే చూస్తావు కదా. నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఆలోచించకు. వారిని చూసి బాధపడు, జాలిపడు. అయ్యో ఎందుకు వాళ్ళు ఇంకా ఇంకా పాపాలను మూటగట్టుకుంటున్నారు అని జాలిపడు తల్లి. వారు అనుభవించాల్సినవన్నీ చాలా ఉన్నాయమ్మా. నువ్వు మౌనంగా ఉండు. నీ జీవితాన్ని మంచిగా నేను మారుస్తాను. కంటికి రెప్పలా కాపాడుకుంటాను బిడ్డా. ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు అస్సలు దిగులు పడాల్సిన అవసరం లేదమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.